హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం బ్రెడ్ ఎగ్ కాంబినేషన్లో టేస్టీ స్నాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ బ్రెడ్ ఎగ్ మసాలా తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను four slices of brown బ్రెడ్ని తీసుకున్నానండి. మీకు నచ్చితే వైట్ బ్రెడ్ని కూడా తీసుకోవచ్చు. ఈ బ్రౌన్ బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలండి. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అవుతున్నప్పుడు సన్నగా తరిగిన కరివేపాకును ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలను ఒక టీ స్పూన్, అలానే సన్నగా తరిగిన వెల్లుల్లిని కూడా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఇలా మీకు పీసెస్ లా కట్ చేసుకుని అల్లం వెల్లుల్లిని యాడ్ చేసుకోవడం నచ్చలేదు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ ని యాడ్ చేసుకోవాలండి. అలానే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా ఒకటి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ను ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. అలానే క్యాప్సికమ్ ని కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. బీన్స్ ను కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పు పసుపు ఈ వెజిటేబుల్స్ కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మీకు అవైలబుల్ గా ఉన్న వెజిటేబుల్స్ ని మీకు నచ్చిన క్వాంటిటీలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టుకుని ఈ వెజిటేబుల్స్ ని మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ సాఫ్ట్ గా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని కూడా వేయాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ వెజిటేబుల్స్ కి బాగా పట్టేలాగా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఈ మసాలాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ని యాడ్ చేసుకోవడం వల్ల ఈ వెజిటేబుల్స్ అన్ని మరింత సాఫ్ట్ గా కుక్ అవుతాయండి. ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టుకుని మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ వెజిటేబుల్స్ అన్ని చక్కగా కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే వాటర్ ఆల్మోస్ట్ అబ్జార్బ్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ మిశ్రమాన్ని ఒక పక్కగా పెట్టుకుని ఎగ్స్ ని బ్రేక్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ ని తీసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఎగ్ క్వాంటిటీని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఈ ఎగ్ ని బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు క్రష్ చేసుకున్న మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఎగ్ కి మిరియాల పొడి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఇప్పుడు ఈ మిరియాల పొడి ఈ ఎగ్స్ లో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఎగ్స్ లో మాయిశ్చర్ అంతా పోయి డ్రైగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎగ్ కొంచెం డ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ మసాలాతో పాటుగా మిక్స్ చేసుకుని మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఈ వెజిటేబుల్ ఎగ్ మసాలాలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ని యాడ్ చేసుకోవాలండి. ఈ బ్రెడ్ పీసెస్ కి ఈ వెజిటేబుల్ మసాలా ఫ్లేవర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ బ్రెడ్ ఎగ్ మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఈ కొత్తిమీర ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మధ్యలో కలుపుతూ మనం మగ్గించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ ఎగ్ మసాలా రెడీ అయిపోయింది. ఈ బ్రెడ్ ఎగ్